Tiger NTR కెరీర్లో ఇప్పటివరకు చేసిన సినిమాలు 26. అందులో ప్రేక్షకులను ఆకట్టుకున్న సినిమాలు ఉన్నాయి, అలాగే ఆకట్టుకోలేని సినిమాలు కూడా ఉన్నాయి. ఈ రెండో కోవకి చెందిన సినిమా ఒకటి ఇప్పుడు పరభాషలో రీమేక్ కాబోతుందంటూ టాలీవుడ్లో వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఆ సినిమా ఏంటో తెలుసుకుందాం పదండి. 2013లో బాద్షా లాంటి సూపర్ హిట్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరియు హరీష్ శంకర్ల కాంబినేషన్లో వచ్చిన ramayya vastavayya ఏ రేంజ్లో ప్రేక్షకులను నిరాశపరిచిందో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ హాఫ్ చూసి ఎన్టీఆర్కి ఓ రేంజ్ హిట్ పడడం ఖాయం అనుకున్న వారికి సెకండ్ హాఫ్లో ఎన్టీఆర్ అంతకుముందు చేసిన నరసింహుడు సినిమానే మళ్ళీ వేసి చూపించాడు హరీష్ శంకర్. దాంతో ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఘోరమైన ఫ్లాప్గా నిలిచింది. కానీ ఇంత ఫ్లాప్ టాక్తోనూ టోటల్ రన్లో 30 కోట్లకు పైగా షేర్ సాధించిన ఆ సినిమా అప్పటి వరకు టాలీవుడ్ ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ ఫ్లాపుల్లో ఒకటిగా నిలిచిన 30 కోట్ల షేర్ సాధించిన అతి కొద్ది సినిమాల్లో ఒకటిగా నిలిచింది. కాగా ఇప్పుడు కన్నడలో ఓ స్టార్ హీరో ఈ సినిమాను రీమేక్ చేయాలని చూస్తున్నాడట. ఫస్ట్ హాఫ్ కథను అలాగే ఉంచి సెకండ్ హాఫ్ స్టోరీని మార్చితే సినిమా ఖచ్చితంగా విజయం సాధిస్తుందని అనుకుంటున్నాడట. మరి ఈ రీమేక్లో నటించే హీరో ఎవరో అనేది తెలియాల్సి ఉంది.